నమస్తే, welcome to our channel. karnataka లోని అన్ని ప్రైవేటు సంస్థలలో గ్రూప్ సి, గ్రూప్ డి స్థాయి ఉద్యోగాలు 100% కన్నడిగులకే తప్పనిసరి చేస్తూ karnataka మంత్రివర్గం బిల్లును ఆమోదించింది. సోమవారం జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోగా అసెంబ్లీ కూడా ఆమోదం తెలిపింది. కన్నడిగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం ద్వారా ప్రభుత్వ నిబద్ధతను ప్రదర్శించాలని karnataka ముఖ్యమంత్రి సిద్ధరామయ్య లక్ష్యంగా పెట్టుకున్నారు. తమది కన్నడ అనుకూల ప్రభుత్వం, కన్నడిగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని చాటుకున్నారు. ఇంకా బిల్లులో పేర్కొన్న వివరాల ప్రకారం ఏదైనా పరిశ్రమ లేదా ఫ్యాక్టరీ లేదా ఏదైనా కంపెనీలో మేనేజ్మెంట్ కోటాలో 50% స్థానిక అభ్యర్థులే ఉండాలి. ఇంకా 70% మంది నాన్ మేనేజ్మెంట్ కోటగిరీలలో నియమించుకోవాలి అని ఉంది. దీంట్లో అర్హత సాధించాలి అంటే అభ్యర్థులు తమ స్కూల్ సర్టిఫికెట్స్లో కన్నడను ఒక భాషగా చదివి ఉండాలి, లేదా నోడల్ ఏజెన్సీ ద్వారా పేర్కొన్న కన్నడ ప్రావీణ్య పరీక్షలో పాస్ అయి ఉండాలి. ఇలాంటి నిబంధనలు చాలా తీసుకొచ్చారు. అయితే karnataka లోని సిద్ధరామయ్య సర్కార్ తీసుకొచ్చిన ఈ ఒక్క బిల్లుతో అక్కడ ఉద్యోగ అవకాశాలు అన్నీ తారుమారు కానున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఏపీ, తెలంగాణకు చెందిన ఎంతోమంది బెంగళూరులో పనిచేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏపీ విషయంలో ఎంతోమంది సాఫ్ట్వేర్ నిపుణులు karnataka లో పనిచేస్తున్నారు. పైగా అటు karnataka సరిహద్దు జిల్లాలు అనంతపురం, కర్నూలు, చిత్తూరు జిల్లాలకు చెందిన చాలామంది కూడా karnataka లోని వివిధ కర్మాగారాల్లో పనిచేస్తూ ఉంటారు. వీరంతా నిపుణులైన ఉద్యోగులు. karnataka ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా ఏపీకి మేలు కలగనుంది. ఏపీ వ్యక్తులకు ఇక్కడే పుష్కలమైన ఉపాధి కల్పించే సమర్థత చంద్రబాబుకు ఉంది. ఇప్పటికే వేల కోట్ల పెట్టుబడులు ఏపీకి వస్తున్నాయి. ఆయా కంపెనీల కర్మాగారాలకు రాయలసీమలోనే స్థలాలివ్వాలని చంద్రబాబు చూస్తున్నారు. ఆ ప్లాంట్లు ఏర్పాటు కాగానే ఏపీ నుంచి బెంగళూరు వెళ్లిన యువతకు ఇక్కడే ఉద్యోగాలు రానున్నాయి. అందరూ స్కిల్డ్ పర్సన్స్ కాబట్టి కంపెనీలు కూడా ఇక్కడ కంపెనీలు పెట్టేందుకు మరింత ఆసక్తి చూపుతాయి. మరోవైపు సాఫ్ట్వేర్ కంపెనీల విషయంలోనూ చంద్రబాబు వివిధ కంపెనీలను ఇలాగే ఆకర్షించే అవకాశం ఉంది అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.